అమ్మ, ఇప్పుడు ఎక్కువగా పూజ చేసుకునేటప్పుడు కొన్నిసార్లు మన దగ్గర పూలు అనేది ఉండవు. ఆ పూలు లేనప్పుడు ఏ విధంగా పూజ చేస్తే మంచిదండి అసలు?
ఈ రోజుల్లోనమ్మా పువ్వులు అంటే పువ్వులు అతను తీసుకొచ్చేసి రెండు రోజులు మూడు రోజుల ముందు మనకు తెచ్చి వేస్తుంటాడు. అది అసలు నిజంగా చెప్పాలంటే నిర్మాల్యం. మన ఇంట్లో మనం పెట్టినటువంటి చెట్లే మనం కోసుకోవడం అనేటువంటిది ఉత్తమం. ఇంకా పువ్వుల అబ్బాయి తీసుకొచ్చిన మధ్యమం. ఇంకా ఎవరింటికో వెళ్ళి వాళ్ళు లేవకముందే గోడల మించి పువ్వులు తెల్లవారకముందే వాకింగ్ అని తెచ్చుకుంటున్నారు, అది అధమం అన్నమాట. అంటే ఈ జన్మలో మనం కాయలు కానీ పువ్వులు కానీ వేరే వాళ్ళ ఇంట్లోంచి గోడ మించి మనం కోసుకోవడం అనేటువంటి చేస్తే వచ్చే జన్మలో కోతిలాగా పుడతారని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకని చెప్పేసి ఉన్న దాంట్లో పెట్టడం మనకు అహింస మొదటి పుష్పము అని చెప్పేసి చెప్తారు. పదమూడు పుష్పాల పాట ఉంది. దాంట్లో మొదటిది ఏంటంటే అహింస అనేటువంటిది. మన హృదయ కమలం అనేటువంటిది ఒక పద్మం, భగవంతుడికి ఆ పద్మాన్ని మనం సమర్పించాలి. తర్వాత ఎంతసేపు పువ్వులు లేవు, అగరబత్తి లేదు, కర్పూరం లేదు అని చెప్పేసి అనుకుంటే లేదు లేదు అని చెప్పేసి పూజ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు మనకు. భక్తి అన్నది ముఖ్యం అసలు. అందుకని చెప్పేసి పువ్వులు లేనటువంటి సమయంలో కొన్ని పువ్వులు తెచ్చిన తర్వాత అష్టోత్తరం చెప్పాక ఒక్కొక్క పూజారి ఏం చేస్తారంటే ఇంకా నామాలు చెప్తుంటారు. షోడశ నామాల తర్వాత అష్టోత్తరం మొదలు పెడతాడు. వీళ్ళంతా అనుకోరు పాపం, కొన్ని పువ్వులే తెచ్చుకుంటారు. అప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అంటే ఆయన చెప్తారు, అక్షంతలు తీసుకొని అక్షంతలు వేయండి అమ్మా అని చెప్పేసి చెప్తారు. పువ్వులు ఉన్నటువంటి సమయంలో పువ్వులు వేస్తే మంచిది. కానీ చాలామంది ఈ మధ్యలో ఏం చేస్తున్నారంటే ఆ పువ్వుల యొక్క రేకులు తీసివేస్తున్నారు. అలా వేయకూడదు. దాని యొక్క తొడిమే తీసి పాదాల దగ్గర పెట్టాలి తప్ప చామంతి బంతి అలాంటివి ఉంటాయి అనుకోండి, ఆ రేకులన్నీ తీసేస్తారు. ఆ రేకు తీసి పెట్టినటువంటి పుష్పం చాలా దోషం అన్నమాట. పెట్టకున్నా పర్వాలేదు, కానీ పెడితే మాత్రం ఒక పువ్వు పెట్టినా పర్వాలేదు. తర్వాత ఈ అహింస, క్షమ, దయ, తర్వాత ధర్మం అనేటువంటివన్నీ కూడా మనకు భగవంతుడు ఇచ్చినటువంటి పుష్పాలు. అందుకని ఎక్కడ ఉన్నా కూడా, అంటే కొన్నిసార్లు మనం ఇండ్లలో ఉంటాం పూజ చేసుకునే సమయాలలో, ఒక్కొక్కసారి మానసిక పూజ చేసుకుంటుంటాం. భగవంతుడిని ఏ రూపాన్ని అయితే మనం రోజు ఆరాధిస్తుంటామో అలాంటి ఆరాధించేటువంటి దేవుణ్ణి మనం మనసులో హృదయ కమలంలో నిలుపుకొని అతనికి మన హృదయం అనేటువంటి ఆ పుష్పాన్ని మనం సమర్పిస్తున్నట్టు. అంటే భగవంతుడు ఇచ్చిన ఈ చెట్లకు ఉన్నటువంటి పువ్వులని ఏంటి, భగవంతుడు ఇచ్చినటువంటి పువ్వులనే మళ్ళీ కోస్తున్నాం. రంగులు భేదంగా వాసన లేనివి, వాసన ఉన్నవి, రకరకాల పువ్వులు ఉంటాయి. వాటిని తీసుకెళ్ళి అవి ఎక్కడి నుండి వస్తున్నాయి మనకు? భగవంతుడు ఇచ్చినటువంటి పువ్వులే. మళ్ళీ భగవంతుడికే అది నివేదన చేస్తున్నాం. అదేవిధంగా భగవంతుడు ఇచ్చినటువంటి హృదయాన్ని, ఈ హృదయ కుసుమాన్ని అతనికి సమర్పిస్తే సరిపోతుంది తప్ప పువ్వుల కోసం అని చెప్పేసి లేవు అని ఆలస్యం చేసుకొని ఆ పూజకు అన్నీ పెట్టుకున్న తర్వాత ఈరోజు పువ్వులు లేవు, తీరా చూసిన తర్వాత క్రిమికీటకాలు ఉన్నటువంటివో లేకుంటే దాంట్లో రేకులు కొన్ని పోయినటువంటివో అట్లా ఉంటే పూజ చేస్తున్నంతసేపు మనసు బాధపడుతూ ఉంటుంది, అయ్యో పువ్వులు తెచ్చుకోలేకపోయాను, చేయలేకపోయాను అని చెప్పేసి. అందుకని తెచ్చుకుంటే మన ఇంట్లో కోసుకున్నవి మనం పెట్టుకున్నటువంటి పువ్వులు ఉత్తమం. కానీ ఈ రోజులలో అపార్ట్మెంట్ కల్చర్ మనకు వచ్చేసింది, మనకు పెంచుకోవడం అంటే చాలా కష్టం.
పెంచుకున్న ప్లేస్ కూడా లేదు. ఆ, అవును.
అందుకని చెప్పేసి మార్కెట్కి వెళ్ళి తీసుకురావడం ఈ యాంత్రిక యుగంలో చాలా కష్టం, ప్రతిరోజు వెళ్ళాలంటే కూడా. అని చెప్పేసి అక్షతలు వేసినా సంతోషమే భగవంతుడికి, భక్తి ప్రధానం కాబట్టి అక్షతలు వేయొచ్చు. అంతకుముందు తెచ్చుకున్నటువంటి పువ్వులు కూడా ఇప్పుడు వారానికి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు నాలుగు పెట్టుకుంటున్నారు. అంటే పెడుతున్నామనే తృప్తి ఉంటుంది వాళ్ళకు. కానీ భగవంతుడు వీటిని దేన్ని కూడా చూడడు. గులాబీ పూలు పెట్టావా, చామంతి పూలు పెట్టావా, లిల్లీ పెట్టావా, లేకుంటే ఏదో అక్కడ ఉన్నటువంటి సదామల్లె పూల లాంటివి పెట్టావా అని చెప్పేసి వాడు భక్తిగా ఈమె నాకు ఏది సమర్పిస్తున్నది అనేది మాత్రమే చూస్తుంటాడు. దీనికి ఉదాహరణ చెప్తుంటారు ఏంటంటే, ఒక పిల్లవాడు చక్కెర పట్టుకొని పరిగెత్తుతున్నాడు, వాళ్ళ అమ్మ చక్కెర కొంతమంది తీసుకొని వస్తుంటే వాడు రాయి తట్టుకొని పడిపోయాడు. పడిపోతే ఆ చక్కెరలో ఇసుకలో చక్కెర కలిసిపోయింది. వాడు పరిగెత్తుతుంటే మట్టిలో కలిసింది. కానీ చీమ వచ్చి ఏం చేస్తుంది, చక్కెర మాత్రమే తీసుకుంటుంది, ఇసుక తీసుకోదు, అక్కడ ఉన్న మట్టి తీసుకోదు అది.
ఆ. ఆ.
అలానే భగవంతుడు కూడా మనిషిలో ఉన్నటువంటి ఎన్నో కల్మషాలు ఉన్నా, ఎన్నో రకాల దోషాలు ఉన్నా కూడా భక్తి ఎక్కడ ఉందా అని వెతుక్కుంటాడు. చిన్న క్రిమి అయినటువంటి చీమనే చక్కెరను గుర్తుపట్టి దానికి ఉన్న కన్ను చిన్నది, దానికి ఉన్న ఒళ్ళు చిన్నది, కానీ ఆ చక్కెరను తీసుకుంటుంది కానీ ముక్కుతో ఇంకా ఏ పదార్థాన్ని తీసుకోవాలని భగవంతుడు మరి ఇంత సృష్టికర్త అయినటువంటి వాడు మనిషిలో ఏ గ్రంథిలో ఎక్కడ భగవతత్వం భక్తితత్వంలో దాన్ని మాత్రమే పట్టుకుంటాడు. పక్క ఇంటి ఆవిడ మల్లెపూలు పెట్టిందనో లేకుంటే చామంతి పూలు పెట్టిందనో నాకు ఆ పూలు దొరకలేదనో అట్లా బాధపడాల్సిన పని లేదు. ఇంకా దేవాలయాలకు వెళుతుంటాం, తీర్థయాత్రలకు వెళుతుంటాం, వాళ్ళు అన్ని పూలు తెచ్చుకొని పెట్టారు నేను పెట్టలేకపోయినానని చెప్పేసి కాకుండా భగవంతుడు నా దగ్గర ఉన్నటువంటి ముకుళిత హస్తాలు, ఇదొక పుష్పం కమలంలాగా విరుచుకున్నటువంటి కమలంలాగా, అందుకని ఇవి మనకి ఎక్కడి నుండి ఏది తెచ్చుకోవాల్సిన పని లేదు, ఎవరి సహాయం అవసరం లేదు, మనతోనే ఉంది. అందుకని చెప్పేసి కళ్ళు మూసుకొని భగవంతుడిని స్మరించుకొని చేతులతో మొక్కడం, తర్వాత హృదయ కమలాన్ని తీసి భగవంతుడికి అర్పణ చేయడం అనేటువంటిది ముఖ్యం. అందుకని ఏ పువ్వులైనా పెట్టవచ్చు, దొరకకుంటే బాధపడాల్సింది లేదు.
పర్లేదు.